వచ్చే ఎన్నికలలో కూటమికి పరాజయం తప్పదని రాజమహేంద్రవరం ఎంపీ భారత్ అన్నారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, పీకే, బీజేపీ కూటమికి ఓట్లు వేయండి అని అడుగుతున్నారని, రాష్ట్రానికి ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీ అని చంద్రబాబు దొంగ అబద్ధాలు చెప్పాడని, 86,012 కోట్ల మాఫీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చారని ఆరోపించారు.
9,000 కోట్లు, 87,612 కోట్లు రుణమాఫీ చేస్తానని ఆయన మాట ఇచ్చాడు. ఇది జరిగిందా అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతాం. అసలు ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా 10 ఏళ్ల క్రితం 87,000 కోట్ల రూపాయలు మాఫీ చేయడం సాధ్యమవుతుందా? అయ్యే పనేనా? పాపం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలీదు. ఈయన రైతు రుణమాఫీ అన్నాడు. రైతులందరూ కూడా సుమారుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగ్గర దగ్గరగా 2 కోట్ల మంది జనాభా కలిగిన కుటుంబాలు ఉన్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే అండి, సుమారుగా సగటున 3.5 కోట్ల మంది ఎంతమందో ఓటర్స్ ఉంటారు. 4 కోట్ల మంది, 3.5 కోట్లు, 3.5 కోట్లు. అందులో 2.5 కోట్ల మంది రైతు కుటుంబాలే ఉంటాయి. వాళ్ళందరినీ కూడా నమ్మించి ఓట్లు వేయించుకున్నాడు. మరి 87,612 కోట్ల రూపాయలు డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నాను చెప్పిన చంద్రబాబు నాయుడు డ్వాక్రా రుణమాఫీ అయిందా అని వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు. ఏ రకంగా కూడా కాలేదు కదా. మరి అది కూడా నమ్మించి మోసం చేశాడు. మరి ఎంత దారుణం అండి. ఇప్పుడు ఈయనిచ్చే హామీలు, ఈయనిచ్చే భవిష్యత్తు గ్యారంటీ, ఈయనిచ్చే షూరిటీ సంతకాలు దేనికి అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి ప్రజలకు అన్నీ తెలుసండి. కాకపోతే 5 సంవత్సరాల గ్యాప్ వచ్చింది కదా. చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటున్నాడంటే మర్చిపోయి ఉంటారు, ప్రజలు తిరిగి మాకు ఓట్లేస్తారని అనుకుంటా ఉన్నారు. ఇది కాకుండా నిన్నటికి నిన్న నిన్నో మొన్నో చంద్రబాబు నాయుడు గారు కొవ్వూరు సభకు వచ్చారు. ఆ కొవ్వూరు సభలో చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే,